అందరికీ నమస్కారాలు. నా పేరు క్షత్రియ బాలసుబ్రహ్మణ్య సింగ్, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జోనల్ ప్రభారీగా బాధ్యత నిర్వహిస్తున్నాను. ఈ యొక్క ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్సమాంజలు. RAJAHMUNDRY నగరం మీద నాకున్నటువంటి అవగాహనతో ఈ మధ్యకాలంలో చాలా సమస్యల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. మేము చాలా కాలంగా పోరాడుతున్నటువంటి సమస్యలే ఇప్పుడు కూడా కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా సరే ఇక్కడ ఉన్న సమస్యలు, ప్రజాప్రతినిధులు మారుతున్నా, పార్టీలు మారుతున్నా, అధికారులు మారుతున్నా సరే సమస్యలు ఎక్కడికి వేసినా గొడ్డలి అక్కడ మాదిరిగానే కనిపించడం ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరమైన విషయం. ఎంతో ప్రతిష్టాత్మకంగా RAJAHMUNDRY పుష్కరాలు నిర్వహించి కోటిలింగాల ఘాటుని, అలాగే RAJAHMUNDRY ఉన్నటువంటి ముఖ్యమైన ఘాటు అన్నింటి కూడా ఎంతో సుందరవంతంగా తయారు చేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేసిన ఘాట్లని ఈరోజు మనం కానీ గమనిస్తే, కోటిలింగాల ఘాటు యొక్క పరిస్థితిని గమనిస్తే చాలా బాధాకరం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఘాట్లు కట్టడానికే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి. ఈవేళ అదే ఘాట్లని శుభ్రపరచడంలో ఉన్నటువంటి నైరాస్యం ఏదైతే ఉందో ఆ మెట్ల దగ్గర ఉన్నటువంటి మట్టితో మొదలుకొని ఆ యొక్క ఫెన్సింగ్స్ ఊడిపోవడం దగ్గర నుంచి మొదలుపెట్టి మెట్లు అశుభ్రతంగా ఉన్నది ఏదైతే ఉంది, అట్లాగే అక్కడ ఉన్నటువంటి గట్లు పగిలిపోయి చంద్రవందరకు అయిపోవడం, అలాగే గవర్నమెంట్ ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేసినటువంటి మెట్లు ఉన్నాయో ఇవాళ 8 మెట్లు మట్టిలో కూరుకుపోయి ఉన్నాయి. ఆ పరిస్థితి చూస్తే చాలా దారుణం. ఆ మట్టిలో కూరుకుపోవడం వలన ఈవేళ నీరు వెనక్కి వెళ్ళిపోయి ఎదగొచ్చేసే పరిస్థితి మనం గమనిస్తున్నాం. సామాన్య ప్రజలు ఎక్కడెక్కడి నుంచో ఈ RAJAHMUNDRY నగరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేయాలని ఎంతో ఆసక్తిగా వస్తారు. ఎంతో పుణ్యక్షేత్రానికి పేరున్నటువంటి కోటిలింగాల ఘాట్, మరి దాని పరిస్థితి చూస్తే చాలా అరణ్యరోధంగా, చాలా దారుణంగా ఉంది. అక్కడ స్థానిక ప్రజలందరూ కూడా అటేపు విహారానికి వెళ్తే ముక్కు మూసుకుని వెళ్ళే పరిస్థితిని మేము గమనిస్తున్నాం. అట్లాగే మట్టి మెట్లు ఏదైతే కూలిపోయినాయో, ఫెన్సింగ్లు ఏదైతే పగిలిపోయినాయో ఇవన్నిటి కూడా కమిషనర్ గారి దృష్టికి కానీ, అక్కడ ఉన్నటువంటి పరిపాలనా అధికారుల దృష్టికి కానీ ప్రజలు తీసుకెళ్తున్నా సరే ఎందుకు ఈ పట్టినట్టుగా ఉంటున్నారో ఈ ప్రజాప్రతినిధిని మనం ఆలోచనని గమనిస్తున్నాం. అలాగే ఎన్నాళ్ళ నుంచి అపరిచితంగా ఉన్నటువంటి RAJAHMUNDRY సమస్య, పేపర్ మిల్లు మురుకు, దాంట్లో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా RAJAHMUNDRYలో కలిసిపోవడం, RAJAHMUNDRY గోదావరిలో కలిసిపోతుంటే దాన్ని మన వాళ్ళందరూ ఎన్నో రకాల ఉద్యమాలు చేయడం, చాలా రాజకీయ పార్టీలు రకరకాల వ్యక్తులు కూడా చేసినా సరే దీనికి పరిష్కారం అయితే ఇప్పటికీ లభించట్లేదు. కారణం ఇందులో ఉన్నటువంటి డోలదనం ఏదన్నదో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒక పెద్ద ఫ్యాక్టరీ నిర్వహణలో లోపంలో తప్పులేదు, ఫ్యాక్టరీ నడిపిస్తున్నారు, ఫ్యాక్టరీలో వందలాది మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ప్రజలకి అందరికి ఉపయోగపడేటువంటి గోదావరి నీటిని ఈ రకమైన కలుషితం చేయడం ఏదైతే ఉందో ఇక్కడ ప్రజలందరూ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి మనందరూ గమనిస్తున్నాం. దీని మీద కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని చెప్పి చాలా కాలంగా అన్ని పార్టీలు నిర్ణయించుకున్నా సరే భారతీయ జనతా పార్టీ చాలా రోజుల నుంచి స్పందిస్తుంది.
అలాగే రాజమండ్రి ముఖ్యంగా తీసుకుంటే ఆవ రోడ్లో నుంచి ఒక పెద్ద డ్రైనేజ్ లాంటి వ్యవస్థని మన గోదావరికి డైరెక్ట్ కలిపేశారు. అక్కడ ఉన్నటువంటి డస్ట్, నీళ్లు, వాడకం, ఆవలో ఉండే బురద బస్సు అంతా కూడా గోదావరిలో కలిసిపోయి కలుషితమైన పరిస్థితి ఉంది. కొన్ని వందల కుటుంబాలు అక్కడ ఆవలో జీవిస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి వాతావరణం చూస్తే మనం సామాన్య ప్రజలు కూడా కనీస అవసరాలు అందించలేకపోతున్నామా అన్న ఒక పరిస్థితిని మనం ఈరోజు గమనిస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజాప్రతినిధులు వాళ్ళు అందరూ ప్రభుత్వం మారినాయి అంటే అర్థం ఏంటంటే గత ప్రభుత్వంలో పనులు చేసినా చేయకపోయినా తప్పులు చేశారు కాబట్టి ప్రజలు తిరస్కరించారు కాబట్టి మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త అధికారులు వచ్చారు, కొత్త ప్రజాప్రతినిధులు వచ్చారు. వాళ్ళేం దృష్టి పెట్టాలి. లేకపోతే మాత్రం భారతీయ జనతా పార్టీ ఈ విషయాల మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి సిద్ధంగా మేము అందరం ఉన్నాం. అయితే ఒక అవకాశం ఇచ్చాం, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గతంలో కూడా చేసాం, చేసి చాలా వాటిలో విజయాలు సాధించాం, చాలా సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేసాం, మళ్ళీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రెండోది మొన్న మేము గమనించాను, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు భరతరామ్ గారు ఈ రోడ్ కమ్ రైలు బ్రిడ్జి గత 78లో ప్రారంభమైన బ్రిడ్జి ఈ వేళ దాకా దేశంలో ఎంతో ఆసియా ఖండంలో అతిపెద్ద రెండో బ్రిడ్జిగా ఉన్నటువంటి బ్రిడ్జి. దాని దీనస్థితి చాలా కాలంగా కొన్నాళ్ళు పాడైపోవడం, మళ్ళీ చేయడం, పాడైపోవడం చేయడం జరుగుతుంది. గత కొంతకాలంగా బ్రిడ్జిని మళ్ళీ కూడా హెవీ లోడింగ్ ఎక్కువైపోయి బ్రిడ్జి దెబ్బతినడం, మొత్తం రోడ్డు అంతా పాడైపోవడం, ఊచ కూడా బయటకు వచ్చేసే పరిస్థితిని మీడియా కూడా ప్రజల దృష్టికి తీసుకురావడం, పాదచారులు అందరూ కూడా బాధపడడం, వెహికల్స్ వాళ్ళు కూడా బాధపడడం జరిగితే ఈ మధ్యకాలంలో మొన్నే చూసాం, ఎంపీ గారు కూడా ఆ యొక్క బ్రిడ్జిని పరిశీలించి దానికి పరిష్కారం దిశగా అధికారులను కూడా తీసుకెళ్ళి పరిష్కార దిశగా పని చేయించడం కూడా జరుగుతుంది. Very good. అలాంటి వాటిని తప్పకుండా హర్షిస్తాం. ప్రజాప్రతినిధులు ఏదైతే మంచి పనులు చేస్తారో తప్పకుండా హర్షించే పరిస్థితి ఉంది. అలాగే ఏ పని మీద నిర్లక్ష్యం అయితే మాత్రం తప్పకుండా దీని మీద మేము ఉద్యమం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అలాగే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం పనితీరు మీరు అందరూ గమనిస్తున్నారు సంవత్సర కాలంగా. అవన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో అన్ని చోట్ల జరిగే ప్రాసెసే. ముఖ్యంగా ఈ రాజమండ్రి నగరంలో, ఈ రాష్ట్రంలో ఎంతో పేరున్నటువంటి ఒక సాంస్కృతిక నగరంగా ఉన్నటువంటి రాజమండ్రి నగరంలో గతంలో చాలా తప్పులు జరిగినాయి. గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా పునరావృతం చేసేలాంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. మంచి చేసినప్పుడు ఎప్పుడైనా సరే అధికారులను కానీ ప్రజాప్రతినిధులు కానీ అభినందించే గుణం భారతీయ జనతా పార్టీకి ఉంటుంది. లేకపోతే మాత్రం వాళ్ళ ద్వారా ఈ వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి వ్యక్తి ఎంతవరకైనా పోరాటం చేసి అది సాధించే ప్రక్రియ భారతీయ జనతా పార్టీలో ముందు నుంచి కూడా ఉంది. మేము కూడా ఈ సమస్యల్ని ఐడెంటిఫై చేసి ఒక రూట్ మ్యాప్ తీసుకొస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు అధికారులకు తెలియపరుచుతాం. వాళ్ళు కనుక దాని మీద సరైన యాక్షన్ తీసుకోకపోతే మాత్రం భారతీయ జనతా పార్టీకి మేము స్పందించి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి మాకు ఎటువంటి ఆటంకం ఎదురుకాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే కొన్ని సమస్యల్ని మా పార్టీ రాష్ట్ర స్థాయి నాయకులు కూడా తెలియపరుస్తున్నాం. ముందుగా అవకాశం ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు ఇవ్వాలి కాబట్టి ఇక్కడున్న వ్యక్తులందరికీ కూడా తెలియపరుస్తాం. ఆ సమస్యల మీద దృష్టి పెట్టేందుకు ప్రయత్నం చేస్తాం. కాకపోతే మాత్రం దీని ఉద్యమ రూపంలోనే అన్నింటినీ తీసుకెళ్ళి మన రాజమండ్రి, మన నగరం మనం కాపాడుకుందాం అన్న నినాదంతోనే మేము ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.